అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే మా సుగుణ, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, వైసీపీ నుంచి మరో ఇరవై మంది నేతలు అవుట్ అయిపోయారు, ఫ్యాన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. గతంలో నూట యాభై ఒక్క సీట్లకు పరిమితమైన వైసీపీ ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్స్కి పదకొండు సీట్లకే పరిమితమైంది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రావట్లేదు, ఆయన పద్ధతి మార్చుకోవడం లేదని ఆయన సొంత నేతలే ఆయన పక్కన ఉంటూ కూడా మేము ఆయన క్యారెక్టర్ మారట్లేదు, పదకొండు సీట్లకి ఇప్పుడు పరిమితమైనా కూడా బుద్ధి మార్చుకోవడం లేదు, అదే దారిలో వెళ్తున్నాడు, ఈ ఘోరాలు మేము చూడలేకపోతున్నామంటూ ఆ పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు ఎవరైనా పార్టీలో రాజకీయాల్లో ఉండేది వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని ఎవరైనా కొనసాగుతారు. రాజకీయాల్లో కొనసాగటం అనేది ఒక రకంగా అది వాళ్ళు వృత్తిగా తీసుకున్నారు. కాబట్టి వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు కనుక కనపడకపోతే ఆ రాజకీయ పార్టీని కానీ ఆ రాజకీయ నాయకుడిని కానీ వదిలి ఎక్కడైతే గ్రీన్ ప్యాచెస్ వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది అనుకుంటారో ఆ పార్టీల వైపు వెళ్ళటం అనేది సహజం. నీ నిజము దేవుడెరుగు నీరు పల్ల మెరుగు అని ఒక సామెత ఎలా ఉంటుందో, రాజకీయ నాయకులు కూడా ఎక్కడ అధికారం ఉంటుందో లేకపోతే ఎక్కడ ఏ పార్టీ అధికారంలోకి రా వస్తుందనే ఆశ ఉంటుందో ఆ పార్టీలోకి వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి కిందసారి గెలుస్తాడనే ఆశ ఉండబట్టి చాలామంది రాజకీయ నాయకులు ఆ పార్టీలో కొనసాగారు. ఆయన కూడా నూట యాభై ఒక్క స్థానాలు గెలవటం అనేది ఒక రికార్డు. ఒక రాజకీయ పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట యాభై ఒకటి గెలవటం అంటే ప్రజలు ఆయన ఇచ్చిన హామీల్ని అమలు చేస్తాడు అని పూర్తిగా విశ్వసించారు. విశ్వసించడానికి కారణం ఏంటంటే ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారి పరపతి అక్కడ పనిచేసింది. అలాగే తల్లి విజయమ్మ గారు కూడా ఆమె రాజశేఖర రెడ్డి గారి భార్యగా ఈయనకి తల్లిగా కాళ్ళకి బలపాలు కట్టు తిరిగి బైబిల్ చేతిలో పట్టుకుని నా బిడ్డ కాదు మీ బిడ్డ అనుకోండి, జగన్మోహన్ రెడ్డి వస్తే రాజన్న ప్రభుత్వం వస్తుంది అని రాజశేఖర రెడ్డి గారు లాంటి విధానాలు అను అమలు చేస్తాడు, ప్రజల పట్ల కూడా ఆదరణగా ఉంటాడు అనుకున్నారు, నాయకుల పట్ల కూడా ఆదరణగా ఉంటాడు. రాజశేఖర రెడ్డి గారిలో కొన్ని గుణాలు అయితే ఉన్నాయి. ఆయనని నమ్ముకున్న వ్యక్తుల్ని ఆయన జాగ్రత్తగా చూసుకుంటాడు. అలాగే ప్రజల పట్ల కూడా ఏదైనా చేయాలనే తపన ఉన్న వ్యక్తే. కానీ ఆయన దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ టైంకి, ఆయన ముఖ్యమంత్రి అయ్యే టైంకి బాగా అంటే డబ్బు మీద కాంక్షతో విపరీతమైన ఆబగా ఉన్నాడు డబ్బు పట్ల. అది తండ్రి మీద ఆ ఒత్తిడి చూపించి నువ్వు ప్రభుత్వం తరపున పనులు చెయ్యి, వాళ్ళని నా కంపెనీల్లో, అప్పటికి ఆయన ఏం పారిశ్రామికవేత్త కాదు, ఏమి కాదు, ఈ డబ్బులతోనే ఆయన పెరిగాడు. షేర్లు పది రూపాయల షేరుని వేలల్లో కూడా అమ్మాడు. అసలు వ్యాపారం మొదలు కాకముందే. అంటే క్విడ్ ప్రోకో అనే ఒక వ్యవస్థని అది మన దేశంలో అసలు అంతదాకా ఎప్పుడు మేము వినలేదు. నేను నలభై ఐదేళ్ళు రాజ జర్నలిస్ట్గా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా క్విడ్ ప్రోకో అనే మాట జాతీయ స్థాయిలో కానీ ఏ రాష్ట్రంలో కూడా వినపడలా. క్విడ్ ప్రోకో అంటే ఫ్రాన్స్లో అక్కడ ఉండేదంట. ప్రభుత్వం తరపున ఏదన్నా లబ్ధి పొందితే ఆ లబ్ధి పొందిన వ్యక్తులు ఆ లబ్ధి పొందిన నాయకులకు సంబంధించిన వ్యక్తిగత కంపెనీల్లోనూ వాటిల్లోనూ షేర్లు కొనటం. అంటే మీకు మేము ఈ లబ్ధి చేస్తాం ప్రభుత్వ డబ్బుని, మీరు మా ప్రైవేట్గా మా కుటుంబానికి చెందిన సంస్థల్లో పెట్టుబడులు పెట్టండి అనేది క్విడ్ ప్రోకో. అది అది ఆ వ్యవస్థని చంద్ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫస్ట్ టైం చంద్రబాబు ఈయన జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయినప్పుడు పెట్టాడు. ఆ దాంతో విపరీతమైన డబ్బుగా సంపాదించుకున్నాడు. ఇక రెండోసారి మళ్ళీ ఎలక్ట్ అయిన వన్ టూ మంత్స్లోనే రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం, ఈయన ముఖ్యమంత్రి పదవి కోసం ప్రయత్నించడం, కాంగ్రెస్ ఇవ్వకపోవటం ఇవ్వకపోవటంతో ఈయన తిరుగుబాటుగా పార్టీ పెట్టడం, ఇవన్నీ జరిగినాయి. అయితే ఆ పార్టీ పెట్టిన టైంలో ఏమైంది, ఈయన రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి కదా, ఈయన కూడా ఆయనలాగానే వ్యవహరిస్తాడనుకుని అప్పటికి కాంగ్రెస్ కూడా ఇక్కడికి పార్టీ అసలు పూర్తిగా అదృశ్యం అయిపోయింది. అంటే రాష్ట్ర విభజన టైంలో పార్టీ తప్పు చేసింది, ప్రజల ప్రయోజనాలకు వ్యతిరేకంగా అనేది ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరు కూడా ఆ పార్టీని ఆదరించలే. అప్పుడు ఈయన పార్టీ పెట్టేటప్పటికి కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, అలాగే రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిగత అభిమానులు కూడా ఈ పార్టీలోకి వచ్చారు. ఫస్ట్ టైం గెలవలేకపోయినా టూ థౌజండ్ నైన్టీన్ నాటికి ఈయన హామీలు అన్నీ అమలు చేయలేకపోయినా కూడా ఇచ్చి ఆ ప్రజల నమ్మకంతో గెలిచాడు. ఆ తర్వాత ఆయన కనుక నిజంగా అది చాలా మంచి సువర్ణ అవకాశం ఉపయోగించుకుంటే, కానీ ఆయన పూర్తిగా నెగిటివ్గా వెళ్ళిపోయాడు. ప్రజలకి ఏంట్లో వీళ్ళకి మనం జవాబుదారీగా ఉండేది, మళ్ళీ మా అప్పుడే నేను ముఖ్యమంత్రి కొడుకుగానే అంత సంపాదించాను, డైరెక్ట్గా నేనే ముఖ్యమంత్రి స్థానంలో ఉండాను, ఇంకెక్కువ సంపాదించుకోవచ్చు, నాకు వనరులన్నీ తెలిసిపోయింది, మార్గాలన్నీ తెలిసిపోయినాయి అనే దృష్టితో ఆయన ఫస్ట్ నుంచి కూడా ఇక అదే పని మీద ఉన్నాడు. తర్వాత ప్రజలకి దూరం దూరంగా, మరి ఎందుకు ఆయనకి ప్రాణం మీద అంత భయం ఉందో ఎప్పటికీ కూడా ఎవరికి తెలియదు. మరి అది ఒక రకమైన సైకిక్ ఆలోచన తప్ప అంత భయపడాల్సినంత విషయాలు ఆయనకి ఏమున్నాయి అనేది మనకు అర్థం కాని పరిస్థితిలో ప్రజలకి దూరంగా చెట్లు కొట్టించేయటం, లేకపోతే పట్టాలు కట్టించేయటం, ఎవరు తలుపులు తీయకుండా లోన కూర్చోవాలంటాం. ఈ నియంతలు గతంలో ఎక్కడో కొన్ని దేశాల్లో చూశాం కానీ ఇడి అమీన్ లాంటి నియంతలు ప్రజలకు దూరంగా బతికారు. అట్లాగే ఈయన కూడా అట్లాంటి పనులు చేశాడు. ఇడి అమీన్ ఏమో స్వయంగా దుర్మార్గాలు చేస్తే ఈయన పోలీసుల ద్వారా చేశాడు. ఈయన మాత్రం మంచి మాటలే చెప్తూ పోలీసుల్ని ప్రజల మీద ఉసిగొలిపాడు. అన్ని వర్గాల ప్రజల్ని వాళ్ళు బాధించారు. తర్వాత ప్రజాస్వామ్యంగా జరగాల్సిన స్థానిక సంస్థల ఎన్నికలను కూడా అపహాస్యం చేసి అక్కడ కూడా కండబలం ఉపయోగించాడు పోలీసుల ద్వారా, ఎవరు కూడా ప్రత్యర్థులు పోటీ చేయకూడదని. ఆ విధంగా బ్రహ్మాండంగా అంటే ఐదు సంవత్సరాలు తనకి తిరుగు లేకుండా చేసుకున్నాడు రాష్ట్రంలో. కానీ చేసుకున్నాడు. కానీ two thousand twenty four elections వచ్చేటప్పటికి ప్రజలకి పూర్తిగా అర్థమయ్యాడు, అసలు ఇతను మనిషి కాదు, ఒక రాజకీయ నాయకుడిగా మనం ఇంతకాలంలో ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ముఖ్యమంత్రిని చూడలేదు, కేవలం డబ్బు కోసం ఆయన రాజ్యం చేశాడు, తర్వాత మనం ఏ విధమైన స్వేచ్ఛ స్వేచ్ఛ లేకుండా చేశాడు, మన బిడ్డలకు ఉపాధి లేకుండా చేశాడు, మనకు కూడా వృత్తిపరంగా ఏమాత్రం అవకాశాలు లేకుండా ఇసుకను కూడా కార్పొరేట్లకు అమ్మటం, తర్వాత మద్యం కూడా ప్రతి నాసిరకం మద్యాన్ని అత్యధిక రేట్లకు అమ్మటం, అదంతా తాగేది మామూలు బేదలే కదా. తర్వాత అన్నా క్యాంటీన్లని వాళ్ళు పెట్టి వెళ్ళిన క్యాంటీన్ నేను కొనసాగించడానికి ఏమి ఇబ్బంది, రాగానే అదేదో పెద్ద నేరం అన్నట్టుగా మూసేసాడు, తీశాడు. అంటే తెలుగుదేశం చేసిందంతా తప్పు, నే చేసిందే కరెక్ట్ అన్నట్టుగా చేసుకొచ్చాడు. ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు గట్టి. ఇప్పుడు మీరు చెప్పారు నూట యాభై ఒక్క ఘన విజయం సాధించిన పార్టీ పదకొండు సీట్లకి పరిమితం అయిపోయిందని. పరిమితంగా అయిన తర్వాత కూడా ఇవాళకైనా ఆయన లోటుపాట్లు తెలుసుకుని నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసి పార్టీ పటిష్టానికి చేయాల్సిన గ్రామ స్థాయి నుంచి చర్యల గురించి ఎవరైనా ఆలోచిస్తారు. అది ఆ సమీక్షలు చేయట్లే ఆయన. ఎంతసేపు ఇప్పటికి కూడా ఏదో ఒక ప్రభుత్వం మీద ఆధారం లేని ఒక విమర్శ చేశామా, తర్వాత ప్రజలకు కష్టం వచ్చినా వాళ్ళతో పాటు మనం మమేకమై ఉందామన్న ఆలోచన కనపడతలా. ఆయన చేస్తున్న రాజకీయం ఆంధ్రప్రదేశ్ అయితే బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతున్నాడు. ఈ వంద రోజుల్లోనే తొమ్మిది సార్లు ఆయన ఓడిపోయిన తర్వాత తొమ్మిది సార్లు బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళాడు. అదే అధికారంలో ఉన్నంతకాలం ఆయన పూర్తిగా ఈ అధికారం ద్వారా ఎలా డబ్బు చేసుకోవాలనే అంశం మీద దృష్టి పెట్టి ఎప్పుడు వెళ్ళాల. మరి ఇప్పుడు అధికారంలో లేదు కాబట్టి ఇంకా నాకు ఇక్కడేం పని, ప్రజలతో వీళ్ళు ఎలా బతికితే ఏంటి. మొన్న విజయవాడలో అంత కష్టం వచ్చి అంత ముఖ్యమంత్రి, తర్వాత హోంమంత్రి, తర్వాత ఇరిగేషన్, అందరు మంత్రులు కూడా ఎమ్మెల్యేస్ అంత కష్టపడుతుంటే ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకు బాధ్యత లేదా? ప్రజల దగ్గర ఉండి చూడాల్సిన బాధ్యత కొన్ని నువ్వు ప్ర ప్రభుత్వంలో జరిగే లోపాలు ఎత్తి చూపడానికైనా నువ్వు అక్కడ ఉండాలి కదా. అది నాకు సంబంధం లేదు ఎవరిదో ఒకటి అన్నట్టుగా తప్పుకుని వెళ్ళిపోయాడు. పిఠాపురం వెళ్ళి కూడా ఆ పిల్లల పట్ల నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని ఒక అపరిచితుడిలాగా వెళ్ళింది వరద ప్రాంతంలో బాధితుల్ని పరామర్శించడానికి, వేళాకోళాలు చేయటానికి, ఇలాంటి చలో చమత్కారాలు మాట్లాడటానికి. దాంతో పక్కన ఉండే వాళ్ళకి కూడా అర్థం కాలే, ఏంటి అర్థం కాల, ఏదో మతి స్థిమితం లేని బిహేవియర్.
ఆయన పక్కనున్న వాళ్ళకి ఆయన క్యారెక్టర్ ఏంటంటారు,
అంటే పొంతన ఉండాలి కదా, మనం వెళ్ళిన ప్రదేశం ఏంటి, మనం వెళ్ళిన సందర్భం ఏంటి, అక్కడున్న వ్యక్తులు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళు బాధల్లో ఉంటే ఇలాంటి చమత్కారాలు చిలోక్తులు వేసుకునే సందర్భం కాదు.
ఏం మాట్లాడుతున్నాం,
నీకు కావాలంటే వేరే, ఆయన గతంలో కూడా ఇలాంటి అసందర్భపు ప్రాలాపనలో స్టూడెంట్స్ ముందుకెళ్ళి జుట్టు పీకి వెంట్రుక అది ఇది అని మాట్లాడటం పేరెంట్స్ ముందు ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ఈ వైసీపీ ఎమ్మెల్యేలకి ఇవాళ కూడా ఆయన మీద నమ్మకం కలగట్లేదు. ఈ పార్టీని ఆయన మళ్ళీ పునరుద్ధరించగలడు, పూర్వస్థాయికి యథాపూర్వస్థితికి తేగలడు, విజయపదం వైపు పయనిస్తాడన్న ధైర్యం లేక మీరు అన్నట్టు రాజ్యసభకు కూడా రాజ్య రాజీనామాలు చేసి బయటకు వచ్చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్సీలు బయటకు వచ్చారు అందరూ చాలామంది. తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా సన్నిహితంగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఉదయ్ భాన్ కానీ, అలా తర్వాత నాని, ఆళ్ల నాని డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా చేసి అసలు రాజకీయాలకి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశాడు.
ఆయనకి ఎంతో సన్నిహితమైన
ఎందుకంటే ఆయనకు వైరాగ్యం వచ్చింది, ఇలాంటి రాజకీయాలు ఈ ఈ పార్టీల్లో కొనసాగటం కూడా వేస్ట్ అని. ఇప్పుడు సామినేని ఉదయభాను కూడా అదే చెప్పాడు, నేను ఆయన్ని తండ్రిని నమ్మి ఈయనతో వెళ్తే నాకు ఏ రకమైన భవిష్యత్తు ఇవ్వలేకపోయాడు, నియోజకవర్గ అభివృద్ధికి కూడా సహకరించలేదని కూడా చెప్పాడు. అది ఒక్క జ జగ్గయ్యపేట నియోజకవర్గంకి అనుకోవటానికి వీల్లేదు. నిధులు లేకపోవటం వలన ఆయన ఏ నియోజకవర్గానికి, రాష్ట్రంలో ఏ ప్రాంతానికి ఆయన చేసింది ఏమీ లేదు. అదేమంటే ఎమ్మెల్యేలని మందలిచ్చేవాడంటే తిట్టేవాడంట, ఎందుకు వచ్చావు ఇక్కడికి, మనం ఇంత ఇతర ఖర్చులు పెడుతున్నాం కదా, ఎక్కడున్నాయి ఫండ్స్ అభివృద్ధి పనులు చేయటానికి, మీరు అది సర్ది చెప్పుకోండి, లేకపోతే పండి అవతలకని. మొన్న ఈ మధ్య కూడా చాలామంది విలేకరులు ఏంటి మీ దగ్గర నుంచి ఇట్లా వెళ్ళిపోతున్నారు కంటే ఉంటే ఉంటారు పోతే పోతారు ఏముంది దానికి అని మాట్లాడారు. తర్వాత ఇప్పటికి వాళ్ళ నాయకులు ఏం మాట్లాడుతున్నారు, వెళ్ళిపోయే నాయకులతో మాకేమి పోయేది ఏం లేదని. ఇప్పుడు అన్ని సజ్జల రామకృష్ణారెడ్డి నేనని నడిపిన వ్యక్తి వాళ్ళ సీన్లో కనపట్టాల. అసలు ముఖ్యమంత్రి తెలియదు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి తెలియని వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో లేడు. మరి ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఆయన వచ్చి ప్రజలకు ధైర్యం చెప్పి మా పార్టీని ముందుకు నడిపిస్తాము, మే నేనుండాలనే మాట లేదు. అట్లా ఒక్కొక్కరిని ఎవడైతే ఫేడ్ అయిపో అవుతారో వాళ్ళందరినీ బయటికి తోలేస్తున్నాడు. తనుగా స్వయంగా చేసుకునే శక్తి లేక ఒక సలహాదారుని పెట్టుకున్నాడు అన్నారు. ఆ సలహాదారుడు కూడా ఎక్కడా కనపట్టలేదు, వినపట్టలేదు సజ్జల రామకృష్ణారెడ్డి లాగా. కాబట్టి నాయకులకి ఎప్పుడైతే నమ్మకం తప్పిపోయిందో మీరు అన్నట్టు పార్టీలు ఇరవై మంది కాదు మొత్తంగా కూడా వెళ్ళిపోయినా ఇక ఆశ్చర్యం లేదు.
ఇప్పుడు ఈ బాలినేని, ఉదయ్ భాను వీళ్ళందరూ కూడా వైసీపీకి రాజీనామా చేసేసి జనసేన పార్టీలో చేద్దామని ఆయన జనసేన పార్టీ అధినేత Pawan Kalyan కలిశారు. ఇద్దరు విడివిడిగా కలిశారు. అంటే ఆ పార్టీలో చేరతారంటారా వీళ్ళు?
వీళ్ళ మీద పెద్దగా వివాదం లేదమ్మా, లేదు కాబట్టి చేర్చుకుంటారు. మహా వివాదం ఉన్న వ్యక్తుల విషయంలోనే వాళ్ళు రిజర్వేషన్స్ ఉంటాయి తప్ప వివాదం లేని వ్యక్తులు ఇక ఆ పార్టీలో ఎమళ్ళలేని పరిస్థితుల్లో వస్తున్నారు కాబట్టి ఈ న్యూట్రల్గా ఉండి కొనసాగుతారు. వీళ్ళకేం పెద్ద బాధ్యతలు ఇస్తారని ఆశించడానికి వీలు లేదు. వాళ్ళు కూడా బాధ్యతలు ఇస్తారని ఆశతో రావట్లా. ముందు ఆ వైరాగ్యం, ఇక జగన్మోహన్ రెడ్డిని, ఆ పార్టీని, ఆ వ్యక్తిని చూడదలుచుకోవాలి వాళ్ళు, కాబట్టి ఇటు వస్తున్నారు అంతే. కనీసం గౌరవం అన్నా ఉంటుందని అంతే. వాళ్ళు అంతే తప్ప ఇక్కడ ఏదో కిరీటాలు పెడతారని కూడా రావట్లేదు. ఎందుకంటే అక్కడే కిరీటాలు పెట్టలేదు అంత నమ్మి చేసినప్పుడు. కొత్తగా వచ్చి రాగానే వస్తాయని వాళ్ళు ఎందుకు అనుకుంటారు? అంత తెలియని వాళ్ళు ఏం కాదు, ఇద్దరు కూడా దాదాపు మంచి అనుభవం ఉన్న వాళ్ళు, ఒక పాతికేళ్లుగా ఎమ్మెల్యేస్గా అనుభవం ఉన్న వ్యక్తులే. కాబట్టి ఇక ఆయన మీద ఉన్న వ్యతిరేకతతోనూ అక్కడ నిర నైరాశ్యంతో రా వస్తున్నారు అంతే అమ్మా.
ఓకే అండి, thank you sir.
నమస్కారం అమ్మా సుగుణ, మన వీక్ష.